వ్యాపారస్తులను సంప్రదించకుండా రోడ్డు విస్తరణ పేరుతో కూల్చివేతలు చేపట్టడం సరైంది కాదని లక్ష్మీనగర్ వ్యాపారులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. గోదావరిఖని వ్యాపార కూడలి లక్ష్మీనగర్లో కూల్చివేతలు చేపడుతున్న సందర్భంలో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ లక్ష్మీనగర్లో జరుగుతున్న కూల్చివేతలను పరిశీలించారు. ఈ సందర్భంగా వ్యాపారస్తులు మాజీ ఎమ్మెల్యేతో తమ సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యేతో కలిసి వ్యాపారస్తులు మాట్లాడుతూ అభివృద్ధికి వ్యాపారస్తులు ఆటంకం కాదని, వ్యాపారస్తులకు కొంత సమయం కేటాయించి ఉంటే బాగుండేదని, మ్యారేజ్ సీజన్ కావడంతో కూల్చివేతలతో వ్యాపారాలు మొత్తం నష్టపోవడం జరుగుతుందన్నారు. అభివృద్ధి పేరుతో ఇప్పటికే కూల్చివేసిన స్థలాల్లో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం త్వరగా చేపట్టి తదనంతరం లక్ష్మీనగర్లో కూల్చివేతలు చేపడితే వ్యాపారస్తులకు నష్టం జరగకుండా ఉండేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక ప్రణాళిక లేకుండా చేపడుతున్న అభివృద్ధితో ప్రజలు, వ్యాపారులు ఇబ్బందులు పడుతున్నారని, వ్యాపారస్తులు ఇతర ప్రాంతాలకు తరలి వెళ్తున్నారని తెలిపారు. ఈ ప్రాంతంలో ఇప్పటికే జనాభా తగ్గుముఖం పడుతుందని, వ్యాపారాలు కూడా జరగడం లేదని తెలిపారు. కూల్చివేతలు చేపడుతున్నట్లుగా రోడ్డు విస్తరణ పనులు, నిర్మాణాలు జరగడం లేదని ఆరోపించారు. రామగుండం ఎమ్మెల్యే, కార్పొరేషన్ అధికారులు, కలెక్టర్ ఈ విషయంలో ఆలోచించి వ్యాపారులకు ఇబ్బందులు కలగకుండా త్వరితగతిన పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు.
మీరు ఆలోచిస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఎలాంటి డెవలప్మెంట్కి ఇక్కడ ఎవ్వరు అడ్డు కాదు. మేమందరం సహకరించడానికే ఇక్కడ ఉన్నాము. కానీ మీరు ఏనాడు కూడా అధికారులు కానివ్వండి, ఇక్కడ ఉన్న పొలిటికల్ అపోజిషన్ కావచ్చు, ప్రెసిడెంట్ పార్టీ కావచ్చు, ఎవ్వరు కూడా వ్యాపారస్తులను కానివ్వండి, బిల్డింగ్ ఓనర్స్లను ఎక్కడ కూడా పిలిపించి మాట్లాడి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం కానీ, కాన్ఫిడెన్స్లో తీసుకోవడం కానీ చేయడం జరగలేదు. అది చాలా బాధాకరమైన విషయము. అది మీరు అందరూ మరొక్కసారి పునరాలోచించాలి. అది కాకుండా కేవలం పేపర్లల్లా, టీవీలల్లా వినుకుంటూ మీరు వినాలి, మీకు తెలియదు అనడం కూడా సరైన విషయం కాదు. అట్లా అంటే మరి పేపర్లల్లా, టీవీలలో చాలా విషయాలు వస్తాయి, అన్ని నమ్ముకుంటుంటామా? వాస్తవాలు తెలుసుకొని బజార్లో ఉన్నటువంటి వాళ్ళను మీటింగ్ పెట్టి కాన్ఫిడెన్స్ తీసుకొని మీరు ఈ కార్యక్రమం చేస్తే కొబ్బరికాయ కొడతామని చెప్పి మేము పర్సనల్గా చెప్పినాం, మేమే దీన్ని స్వాగతిస్తామని చెప్పినాం. ఆ కొబ్బరికాయ కొట్టించుకున్నంత కూడా లేకంటే అంటే ఏం ఆలోచించాలి ఈరోజు? మీరు కూలగొట్టినందుకు మాకు బాధ లేదు, మీరు కూలగొట్టినా కూలుతుంది, మేము వచ్చి కూలగొట్టుకున్నా కూలుతుంది. కూలూరు మాత్రం ఖాయం, దానికి అడ్డు కాదు. అందరూ అనుకుంటారు ఏదో కూలిందని మేము బాధలు మాట్లాడుతున్నాం కాదు, మేము సంతోషిస్తున్నాం డెవలప్మెంట్. అది ఒక ప్రక్రియను బట్టి విధానంలో చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం. దాని తదుపరి ఏంటంటే ఒక్క మున్సిపల్ అధికారి చూడలేదు ఎవరు. మరి రోడ్ వైండింగ్ ఎంత ఉంది, ఇది ఎన్క్రోచ్మెంటా రోడ్ వైండింగా, అది క్లారిటీ ఎందుకు ఇస్తలేరు? ఒక దిక్కు వచ్చి మాట్లాడతారు ఎన్క్రోచ్మెంట్. మరి ఎన్క్రోచ్మెంట్ అంటే ఏ ఎన్క్రోచ్మెంట్? ఇదివరకు ఉన్న పర్మిషన్ దాటి కట్టిన వాళ్ళ ఎన్క్రోచ్మెంటా, లేకపోతే ప్రెసెంట్ మీరు ఆలోచిస్తున్నటువంటి కౌన్సిల్లో 30 ఫీట్ల 40 ఫీట్ల రోడ్కి అది ఆలోచించినటువంటి రోడ్ ఎన్క్రోచ్మెంటా? క్లారిటీ ఇవ్వండి. ఆ క్లారిటీ లేకుండా ఓ రోజు అంటారు రోడ్ ఎన్క్రోచ్మెంట్, తెల్లారంటారు రోడ్ వైండింగ్ అంటారు. ఎవరికి ఏం అర్థం కాని పరిస్థితి. వచ్చిర్రు రాత్రి రాత్రి మీరు తెల్లారి కాల్ చేయాలంటే 20 మంది ఓనర్లను పిలిపించి మాట్లాడితే అయిపోయే పని ఇది. 200 దుకాణాలతో కూడా అవసరం లేదు. సరే బాగా అవుతుందంటే 20 మంది ఓనర్లను పిలిపించి మాట్లాడితే వాళ్ళే టైం తీసుకొని ఇవాళ ఇంత నష్టం కాకపో కదా. ఈ నష్టం వల్ల కేవలం ఈ దుకాణదారులు నష్టం అయితే లేరు, వాళ్ళకి ఇచ్చినటువంటి బాకీలు ఎవరికైతే ఉన్నారో పాపం వాళ్ళ బాకీలు కట్టలేకపోతే వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత సఫర్ కావాలి.
వాళ్ళు ఎంతమంది కావాలి? వాళ్ళు రేపటి లబ్బాదిబ్బ వాళ్ళు మొత్తుకోవాలి. వీడు పోయింది ఒక షట్టర్ నష్టం కావచ్చు, ఆ సరుకు మరి ఈయన ఎంతమంది బాకీ లేడు? వాళ్ళ వల్ల ఎంతమంది గుమస్తాలు రోడ్డు మీద వస్తలేరు? వాళ్ళ జీతాలు ఎన్ని నుంచి ఇస్తారు? ఇవన్నీ కూడా పునరాలోచించి ఇప్పటికైనా అధికారులు కానివ్వండి, ఇప్పుడున్న ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారు ఆలోచించి మార్కెట్కి వచ్చి సరిగ్గా ఇక్కడ ఉన్నటువంటి ఫీట్స్ ఏమున్నాయో, ఇది ఎంత రోడ్ వైండింగ్ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఒకరికి ఇంత ఒకరికి ఇంత అనేది క్లారిటీ లేదు.
మాకు కొంచెం టైం ఇస్తే మేము దీన్ని స్వాగతించేటువంటి వాళ్ళం. అసలు ఏమాత్రం టైం ఇవ్వకుండా, నోటీసులు ఇవ్వకుండా ఇట్లా చేయడం అనేది బాధ కలిగిస్తూ ఉన్నది. మాకు ఇంత నష్టం జరుగుతుంది. ఇంకా ఇప్పుడు రూమ్ తీసేయడంతో పాటు ఇంకా సెట్ బ్యాక్ అనేసరికి ఇంకా బాధ అవుతున్నది. ఇది ఎమ్మెల్యే గారు పునరాలోచించాలి, కలెక్టర్ గారు పునరాలోచించాలి. ప్రజల మనోభావాలకు అనుగుణంగానే పరిపాలన చేయాలి. మనకు నచ్చినట్టు, మనకు తోచినట్టు చేయడం అనేది ఇది ప్రజాస్వామ్యానికే విరుద్ధమైనటువంటి చర్య. మీరు ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, అదేవిధంగా కలెక్టర్ గారు, దీని మీద మీరు తప్పకుండా స్పందించాలి. వీళ్ళ మనోభావాలను, వీళ్ళ ఆలోచనలు పరిగణనలోకి తీసుకోండి. సరే, మీరు ఈ పట్టణాన్ని సుందరీకరణ చేద్దామని, గొప్పగా అభివృద్ధి చేద్దామనే ఆలోచన ఉంటుండని, కానీ చిన్న చిన్న వ్యాపారాలు 30-40 ఏళ్ళ నుంచి వెళ్ళి దీని మీదనే ఆధారపడి బతికేటువంటి వాళ్ళ బాధలను కూడా వినండి.